నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
రాజన్న సిరిసిల్ల జిల్లా కబ్జా చేసిన భూమి తిరిగి అప్పగింత. తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ నాలుగు వందల అరవై నాలుగులో మూడెకరాల అసైన్ భూమిని కబ్జా చేసిన భూమిని జిల్లా కలెక్టర్కు సరెండర్ చేసిన సుంచల కుమారస్వామి. అప్పటి గ్రామ పట్వారీ, గ్రామ మాజీ సర్పంచ్, తహసీల్దార్, ఆర్ఐలు రెండున్నర లక్షలు అడిగారు. కానీ ఇవ్వకపోవడంతో నాకు పాస్ బుక్ రాలేదని, నా ఆధీనంలో ఉన్న ప్రభుత్వ భూమి తిరిగి అప్పగిస్తున్నారని దరఖాస్తులో పేర్కొన్న కుమారస్వామి.
ఓకే ఓకే అండ్ సిరిసిల్లలో ఇప్పటి వరకు మనం దాదాపుగా టూ ఫిఫ్టీ ఏకర్స్ తీసుకున్నాం వాపస్. ఎగ్జాక్ట్ అమౌంట్ మనం చెప్పాం ఇప్పుడు.
ఆహా, తీసుకున్నది రెండు వందలు అంటే గుర్తించిన ఇంకేమైనా?
ఎక్కడ ఉంటారండి?
ఇంకా ఊళ్ళోనే ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
తంగళ్లపల్లిలో, సారంపల్లి.
తారం
సారంపల్లి రెవెన్యూ.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు వచ్చినాయి సార్ రిటర్న్ అట్లా?
Two fifty acres.
నిన్న కూడా I think twenty గుంటలు రిటర్న్ అంటే వస్తుంది.
ఇంకా చాలామంది అప్రోచ్ చేస్తున్నారు, నేను వాళ్ళు వస్తున్నారు.
నిన్న కూడా ఇది రెవెన్యూ వాళ్ళ ఒక పిటిషన్ ఇస్తే అది కూడా ట్వంటీ గుంటాలు వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్కి ప్రైవేట్గా చేసి ఉన్నారు దానిలో. అది కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అది ఇప్పుడు అది కూడా రిమాండ్ ఇన్ ప్రాసెస్ ఉంది, రిమాండ్ పంపిస్తున్నాము. ఒక తంగళ్ళపల్లిలో ఒక పర్సన్ ఉన్నారు, ఆ, పేరు నాకు గుర్తు రావట్లేదు, ప్యాక్స్ చైర్మన్ ఉన్నారు కోడూరి భాస్కర్, కరెక్ట్, కోడూరి భాస్కర్.
ఏం పేరు? కోడూరి భాస్కర్. కోడూరి భాస్కర్.
సో అతని పైన కూడా కేసు నమోదయ్యి అతనికి కూడా ఇప్పుడు అరెస్ట్ ప్రొసీడింగ్స్ నడుస్తుంది.
ఎన్ని గుంటలు సార్ వచ్చేసి?
అది ట్వంటీ గుంటాస్.
ఓకే.